అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండల అధ్యక్షతన వెలగ వెంకటరమణ ఆధ్వర్యంలో జనసేన పార్టీ కార్యాలయం ప్రారంభించారు. అనంతరం జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేశారు. ఆడవాళ్లకి చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Janasena party point of contact Velama corporation director Suryachandra మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పేద ప్రజలకు ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పోల్పర్తి శ్రీను, తాండవ చైర్మన్ కరక సత్యనారాయణ, పూడి చక్రవర్తి మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇచ్చేసినటువంటి ముఖ్యంగా మేము కృతజ్ఞతలు చెప్పవలసింది మహిళలకండి. ఎందుకంటే బోరుని ఎండ ఉక్కబడుతుంది, కానీ మరి పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు నిజంగా మీ అందరూ ఓపికను బట్టి ఈ
ఏదైతే ఉన్నారో ఆయన ఆదుకునే పరిస్థితి మనం చూసాం గత ప్రభుత్వంలో. అలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక ఏకతాటిగా ఉండి ఈ రాక్షస పాలన నుంచి మనం తరిమి కొడితే తప్ప, మనం కలిసి వెళ్తే తప్ప ఈ రాష్ట్ర ప్రజలకి మనం మేలు కూర్చుతామన్న ఉద్దేశంతో మా ఈ కూటమి దళాన్ని ముందుకు తీసుకెళ్తూ ఈరోజు ప్రత్యేకంగా మనం చూసాం. రాష్ట్రంలో గత ప్రభుత్వానికి చెంప మీద కొట్టినట్టు 11 సీట్లకు పరిమితం చేశారు. పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ఒకటే చెప్పారు, నేను నిన్ను ఆతాపాతాలకు తగ్గకపోతే నా పార్టీ జనసేన పార్టీ కాదు, నేను పవన్ కళ్యాణ్ కాదని చెప్పి ఇవాళ రాష్ట్ర పక్షాన్ని వేసి ఆ రాక్షసుని పక్క తీసుకెళ్లి.